కేజీ లావు బియ్యం కడిగి 2 రోజులు నానబెట్టుకోండి. తర్వాత స్మెల్ ఏమీ రాకుండా ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి రోజు నీళ్లు మారుస్తూ ఉండాలి. నానిన తర్వాత వడకట్టుకుని పొడి క్లాత్ మీద వేసుకుని 5 నిమిషాలు ఆరబెట్టుకోండి. మిక్సీ జారులోకి వేసుకుని గ్రైండ్ చేసుకుని పిండి జల్లెడతో జల్లించుకుని తీసుకోండి. ఇలా మెత్తటి తడిపిండిని రెడీ చేసుకోండి. తర్వాత పాకం కోసం గిన్నెలో ముప్పావు కేజీ బెల్లం, చిన్న గ్లాసు నీళ్లు వేసుకుని బెల్లంని కరిగించుకోండి. కరిగిన తర్వాత వడగట్టుకుని తీసుకోండి. 1 టేబుల్ స్పూన్ పంచదార కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పాకం ఇలా ముదురు పాకం వచ్చిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు నెయ్యి, 2 టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకుని కలుపుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం కొంచెంగా ఈ తడిపిండిని వేసుకుంటూ ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. చలిమిడి ఇంత జారుడుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కళాయిలో నెయ్యి వేసుకుని వేడి చేసుకోండి. కొంచెం కొంచెంగా ఈ చలిమిడి తీసుకొని మీడియం థిక్నెస్ ఉండేలా ఒత్తుకొని వేడైన నెయ్యిలో వేసుకోండి. ఇలా పొంగి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకుని లైట్గా ప్రెస్ చేసి తీసుకోండి. జాడీలో పెట్టుకోండి. ఎక్కువ రోజులు ఫ్రెష్గా టేస్ట్ బాగుంటాయి.